Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఒకానొక కల్పంలో ఆమె తన శరీరాన్ని యోగాగ్నిలో దహనం చేయకుండా అలాగే వదిలేసింది. ఒక ఒక కల్పంలో అగ్నిలో పడితే కాలలేదు అమ్మవారి శరీరం, కాలినట్టుకు కాలి అట్లే ఉంది. అప్పుడు ఆ శివుడు ఆ శరీరాన్ని, ఎందుకంటే శివశక్తులు కదా, శక్తిని వదిలేసి ఉండలేదు శివుడు పగలు రాత్రిలాగా. అప్పుడు ఆ శివుడు ఆ అమ్మవారిని, సృష్టి రూపమైనటువంటి అమ్మవారు, సృష్టిని వదిలేసి ఎట్లా పోతాడు? భుజాన ధరించాడు. భుజాన ధరించి ఆ ఆ సగం కాలి కాలినటువంటి శరీరాన్ని చెక్కు చెదరలేదు, భుజాన ధరించి మహోగ్రుడై, ఇక శివుడి కోపం వస్తే ఎట్లా ఉంటుందండి, ఉన్మత్తుడై. మీరంతా ఎట్లుంటుందంటే మీరు ఎక్కడ చూశారు? సినిమాల్లో చూశారంతే, అందుకని అట్లుంటుంది. మహోగ్రుడై ఉన్మత్తుడై అటు ఇటు సంచరించసాగాడు. అట్లా భుజం మీద వేసుకొని అమ్మవారిని, ఆ దేవిని, అమ్మవారిని కోపంతో అటు ఇటు అటు ఇటు పరిగెత్తుతున్నాడు. ఈ చూశారు బ్రహ్మాదేవతలంతా చూసి వీళ్ళంతా ఆలోచన చేశారు, ఈ ఏంటి ఇట్లా వస్తే శివుడికి ఇటువంటి కోపం వచ్చేస్తే ముందు గతి ఏమిటి, ఇక తట్టుకోలేమే అని చెప్పేసి వీళ్ళంతా ఏం చేశారు, ఉపాయానికి ఉపాయం కనిపెట్టేటువంటి మూర్తి ఎవరంటే విష్ణుమూర్తి. అసలు దేవతలకు కష్టాన్ని వచ్చినప్పుడంతా విష్ణుమూర్తి దగ్గరే వెళ్ళి ప్రార్థన చేసేవారు. ఆయనే కదా భవరోగ వైద్యుడు. ఆ వైద్యుడి దగ్గర పరిగెత్తారు. ధన్వంతరి ఆయనే కదా. విష్ణుమూర్తిని ప్రార్థించారు. ఆ విష్ణుమూర్తి కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం.
కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం. కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం. గోవిందం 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 శ్రీరామం. గోవిందం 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 శ్రీరామం. రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే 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 రామం రామం రఘుపతే.
విష్ణుం విష్ణుం శ్రీధరం సూదనం.
మాధవం మధు.
విష్ణుమూర్తిని ప్రార్థించారు. అసలు రక్షకుడు ఆయనే కదా. బ్రహ్మ సృష్టి చేస్తున్నారు, సృష్టి చేసిన పదార్థాన్ని రక్షించేది విష్ణువు. రక్షించిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత పునః సృష్టి కోసం దాన్ని లయం చేసేవాడు శివుడు. చాలా రోజులు పెట్టుకోడు కదా పదార్థం, చెడిపోతుంది, పాయని పారేయడం అంతే. విష్ణుమూర్తిని ప్రార్థించగా సతీదేవి శరీరం దగ్గర ఉన్నంతకాలం శివుడి ఉగ్రత్వం తగ్గదని గ్రహించిన విష్ణుదేవుడు ఆ శివుడు ఉగ్రత్వంతో అన్ని చోట్ల పరిగెత్తుతున్నాడు. ఇది ఇట్లా ఉంటే ఈ శివుడికి ఖండితం కోపం వెళ్ళదు. అందుకని ఏం చేశాడు విష్ణుదేవుడు? శివుడు వెనకాలే సంచరిస్తూ తన చక్రంతో సతీదేవి శరీరాన్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నరుకుతూ నరుకుతూ వచ్చాడు. ఇప్పుడు దీంతో మనకేమర్థమవుతుంది? శరీరము తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ వదలాలా ప్రాణము అనేది దీంతో బాగా తెలుస్తుంది. అమ్మవారే వెళ్ళిపోయింది, శరీరం ధరించింది కాబట్టి దక్షబ్రహ్మ యజ్ఞానికి వచ్చింది. అంటే దక్షబ్రహ్మడు కూతురు కదా, శరీరాన్ని తీసుకొని వచ్చింది కదా, తపస్సుతో శివుణ్ణి పొందింది కదా. శివుడు శరీరం లేనటువంటి శివుడు కనపడుతున్నాడు కానీ శరీరం లేదు. విష్ణువు కనపడుతున్నాడు కానీ విష్ణువుకు శరీరం లేదు. బ్రహ్మ కనపడుతున్నాడు కాబట్టి బ్రహ్మకు శరీరం లేదు. అమ్మవారికి ఇక్కడ శరీరం ఉన్నది ఈ అవతారంలో. అమ్మవారికి కూడా లేదు శరీరం, కానీ ఈ అవతారంలో కనపడుతున్నది. ఆ సతీదేవి శరీరాన్ని చక్రంతో నరుకుతూ నరుకుతూ వచ్చాడు. ఆ ముక్కలు భూమి మీద తలో చోట పడ్డాయి, భూమి మీద పడ్డాయి, ఎక్కడి నుంచినో పడుతున్నాయి. పడ్డ చోటల్లా ఒక్కొక్క విశిష్ట శక్తి క్షేత్రం వెలిసింది. అదే క్షేత్రం, అవే సతీ క్షేత్రాలు. చాలామంది అన్ని క్షేత్రాలు కూడా అష్టాదశ పీఠాలన్నీ చూసింటారు. నిజంగా యాభై ఒక్క పీఠాలు చూడాలి మనం. విష్ణుదేవుడు సతీదేవి శరీరాన్ని యాభై ఖండాలుగా ఖండ ఖండాలుగా ఖండించాడు.
ఆ ఖండాలలోంచే ఆ నుంచి హ వరకు గల యాభై వర్ణాలు ఉద్భవించాయి. చాలామంది అడిగారు, ఈ అక్షరాలు ఎట్లా పుట్టాయంటే అమ్మవారి నుంచి పుట్టాయి. కనుక వర్ణాలను మాతృకలని, వర్ణమాలను మాతృకామాల అని పెద్దలు వ్యవహరించారు. ఈ మాతృకామాల భజన కూడా ఉన్నది. మాతృకామాల యాభై ఒక్క అక్షరాలని యాభై అక్షరాలని చెప్పేసి కొందరు అభిప్రాయం. సతీక్షేత్రాలు ప్రపంచంలో గల సమస్త శక్తులను అందించే మహాక్షేత్రాలయ్యాయి. వర్ణమాల జగత్తులోని వివిధ భాషలకు మూలమై విజ్ఞానాన్ని గురువుల నుంచి శిష్యులకు అందించే సాధనమయ్యింది. సతీక్షేత్రాలు రూపం లేని శక్తి క్షేత్రాలుగా ఉండటం వల్ల రూపం లేని శక్తి సతీక్షేత్రాలు, రూపం లేనక్కడ రూపం లేదక్కడ శక్తి క్షేత్రాలుగా ఉండటం వల్ల సామాన్యులకు అందుబాటులోకి రావటం కోసం ఆయా కాలాలలో ఆయా మహాత్ములు వాటికి ఆలయ స్వరూపాన్ని కల్పిస్తూ వచ్చారు. అంతేగాని అక్కడ ఆలయము లేదు, రూపము లేదు, అవయవం పడిన స్థలం అంతే. అక్కడ మహాత్ములు తమ యొక్క సంకల్ప సిద్ధితో, దీంట్లో వ్యాసుడు కూడా ఒకటి చేరుకున్నారు, దాంట్లో తమ యొక్క సంకల్ప సిద్ధితో అక్కడ ఆలయాలు కట్టుకొని వచ్చారు. మానవ కల్పితాలైనటువంటి ఆలయాలవంతా కూడా మహర్షులు మానవులు కల్పితం. కాలగర్భంలో కరిగిపోతూ ఉండటం, మళ్ళీ కొంతకాలానికి మరొక మహానుభావుడు మళ్ళీ మరొక రూపకల్పన చేస్తూ ఉండటం సృష్టి చరిత్రలో జరుగుతూనే ఉన్నది. మళ్ళీ మళ్ళీ మహాత్ముడు వెళ్ళి ఆలయాన్ని ఇంకొక విధంగా కట్టడం, ఆ ఇంకొక విధంగా ఇంకొక చోట అనటం, ఇట్లా తప్పేం లేదు. ఉన్నా లేకపోయినా అక్కడి దైవీ శక్తి విలాసం అంతర్ద్రష్టులైనటువంటి మహా మహర్షులంతా అంతర్నేత్రాలకు అందుతూనే ఉంటాయి. వీళ్ళంతా అంతర్ద్రాష్ట్రులు, వీళ్ళంతా చూస్తున్నారు. దృష్టి వాళ్ళు కనపడుతుంది వాళ్ళకి. ఆంతరికములో ఉండినటువంటి దృష్టి వాళ్ళు ఆ క్షేత్రాలు నిర్మించారు. అలాంటి సతీ క్షేత్రాలలో పద్దెనిమిది క్షేత్రాలను మరింత ప్రస్ఫుట శక్తి క్షేత్రాలుగా మహర్షులు నిర్ణయించి వాటికి అష్టాదశ పీఠాలు అని నామకరణం చేయ చేశారు.
ఇప్పుడు మీకు అర్థమైంది అష్టాదశ పీఠాలంటే. వర్ణమాలలో ఏ అక్షరానికి ఆ అక్షరం ప్రధానమే అయినప్పటికీ ఈ వర్ణాలకు ఒక ప్రాముఖ్యత ఉంది. దీన్ని గమనించండి. అచ్చులలో అ, ఇ, ఉ ఎన్ని? మూడు. ఉభయాక్షరాల్లో అం, అహ రెండు. హల్లులలో వర్గాక్షరాలు క, చ, ట, త, ప, క, చ, ట, త, ప ఐదు. అనునాసికాక్షరాలు ఞ, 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 ణ, న ఐదు. జ్ఞ, మ, ఞ, ణ, న ఐదు. అంతస్తముల్లో య ఒకటి, ఊష్మముల్లో ష ఒకటి, ష. సంయుక్తాక్షరాల్లో క్ష ఒకటి. మొత్తం కలిపితే పద్దెనిమిది. ఇవే శక్తి క్షేత్రాలు. అంటే ఇవే పద్దెనిమిది శక్తి క్షేత్రాలు.
For more videos like this, subscribe Big T V channel.